karimnagar లో శ్రీ వీరాంజనేయ ఆలయంలో శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి పట్టు వస్త్రాలు సమర్పించారు. సాయంత్రము పలు కార్యక్రమాలు నిర్వహించారు. అన్నదాన కార్యక్రమం చేపట్టారు. భక్తులు ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భక్తు బంధుల్లారా, శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు శ్రీరామనవమి పర్వదినంగా ఉదయం 5:30 గంటలకి అభిషేక కార్యక్రమము అంగరంగ వైభవంగా జరిగింది. 10:30 గంటలకి స్వామివారి కళ్యాణము మరియు మధ్యాహ్నం 12 గంటల 1 నిమిషానికి అన్నదాన ప్రసాద కార్యక్రమం, సాయంత్రం పల్లకి సేవలలో శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో సీతారామచంద్ర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతున్నది. మన ఆలయ సేవా కమిటీ వాళ్ళు ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు ఘనంగా వైభవంగా జరుపుతున్నారు. భక్తులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాల్గొనాలని మనవి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
సాయంత్రం పల్లకి సేవ ప్రారంభమవుతున్నది. నా పేరు శ్రీ రామకృష్ణ కూర్మాచల రామకృష్ణ ఆచార్యులు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.